నడిచి వచ్చేటట్టుగా అప్లై చేసుకుంటుంది కదా. చిన్న లాజిక్ మిస్ అయిపోతే ఎట్లా?
సప్లై అయితే చేసింది సార్ నందిని డైరీ ఎప్పటి నుంచో,
2014, 19 చేయలేదు, మళ్ళీ చేసింది, మా హయాంలో చేసింది ఒకసారి.
మళ్ళీ చేసింది.
వాళ్ళు రాకపోతే ఎవరు ఏం చేయగలరు? ఎందుకు చేసి ఉండొచ్చు కదా. కఠినతరం చేసినా కూడా పాల్గొనేటువంటి శక్తి వాడికి ఉంది కదా, అంతకు పూర్వం ఉంది కదా. 2019లో పూర్వం ఉన్నటువంటి నిబంధనల ప్రకారం కూడా నందినికి అర్హత ఉంది కదా.
విజయ
మేము సరళతరం చేసిన తర్వాత కొత్తగా వచ్చినటువంటి సంస్థను ఒకదాన్ని చూపించమనే కదా నేను ఇప్పుడు చెప్పింది. సరళతరం చేయటానికి ముందు పాల్గొన్నటువంటి సంస్థలు ఉన్నాయి, అవే పాల్గొన్నాయి. కఠినతరం చేసిన తర్వాతనే ఈ ఏఆర్ డైరీ అనేవాడు వచ్చినాడు. ఎవరైతే ప్రధానమైనటువంటి నిందితుడు ఉన్నాడో వాడు ఆ తర్వాత బాగా కఠినతరం చేసిన తర్వాతనే కదా వచ్చాడు. మీరు అప్పుడు సరళతరము కఠినతరము దానికి ఎట్లా సాధ్యమవుతుంది? అప్లై అవుద్ది మీ ప్రశ్నకి సమాధానం విషయము.
దాదాపు 12 మంది టీటీడీ ఎంప్లాయీస్ కూడా దీంట్లో అక్రమాలకు పాల్పడినారు. వాళ్ళపైన చర్యలు తీసుకోవడం వల్ల అప్పటి పాలక మండలి కూడా కొంత వెసులుబాటు చూపించిందని,
ఏం వెసులుబాటు చూపించింది?
సరిగ్గా పట్టించుకోవడం లేదని చెప్పి కూడా ఆరోపణ.
అవన్నీ కూడా సిట్ తేలుస్తుంది కదా.
అంటే ఇప్పుడు ఏదైతే చిన్న అప్పన్నకు ముందు
అంటే అది ఉన్నప్పుడు వీళ్ళు నిందితులు అని ఒక విచారణ సంస్థ పేర్కొంటుందండి. అది పేర్కొల పాలక మండలి కానీ, పాలక మండలి అధ్యక్షులు కానీ, ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ కానీ వీళ్ళు నిందితులు అన్నటువంటి విషయాన్ని ఎక్కడా సిట్టు పేర్కొనలేదు. ఉండుంటే మమ్మల్ని అందరినీ నేరస్తుగా కేసులు పెట్టి జైల్లో వేసి ఉండేవాళ్ళు కదా. మీరు చెప్పండి.
ఈ ఏదైతే ల్యాబ్ మైసూర్ ల్యాబ్ ఇచ్చిన రిపోర్ట్, మైసూర్ ల్యాబ్ ఒకసారి రిపోర్ట్ ఇచ్చింది, కానీ దాన్ని పట్టించుకోకుండా అదే నెయ్యి కొనసాగించారు అనేది సిట్ ఛార్జ్ షీట్ లో కూడా ఉంది.
అవును, ఉందండి, ఉంది.
అంటే ఏదైతే వైవి సుబ్బారెడ్డి గారు అధ్యక్షుడుగా ఉన్నారు, అప్పుడు కల్తీ జరిగిందని రిపోర్ట్ వచ్చినప్పుడు ఎందుకు వీళ్ళు పట్టించుకోలేకపోయారు?
అవును, ఎవరు పట్టించుకోలేకపోయినారు?
సుబ్బారెడ్డి గారు కానీ
మరెందుకు సుబ్బారెడ్డి గారిని కానీ ఎవరిని కానీ మీ సిబిఐ నేరస్తుడు వాళ్ళది తప్పు అని, చిన్నప్పన్న అనేవాడు తప్పు చేయలేదు అని మేమేం అనటం లేదే, మేమేం చెప్పటం లేదే.
చిన్న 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 అప్పన్నన్ పాత్ర
చిన్నప్ప ఎవరి మనిషి అనే దాని మీద ప్రశ్న ఉంది. అది సుబ్బారెడ్డి గారి మనిషి ఏమి కాదు, వేరే వాళ్ళ మనిషి అని కూడాను. చిన్నప్ప తప్పు చేసినాడు అనే దాంట్లో అనుమానమే లేదు, అందుకే జైల్లో ఉన్నాడు, ఇంకా బెయిల్ కూడా రాకుండా. ఇందులో సుబ్బారెడ్డి గారికి ఏం పాత్ర ఉంది అని, సుబ్బారెడ్డి గారి పాత్ర ఉంటే సిట్టే చెప్పేదా?
అంటే సార్ చిన్నప్పన్ అనే వ్యక్తి సామాన్యుడు, వెనక పెద్దోళ్ళు ఉన్నారని వాళ్ళు.
ఆ పెద్దోడిని ఎందుకు చెప్పలేదు అంటే, మీరు అన్ని వ్యవస్థలని మేనేజ్ చేసేటువంటి అపారమైనటువంటి శక్తి సామర్థ్యాలు కలిగినటువంటి చంద్రబాబు గారికి సాధ్యం కానటువంటి స్థితి, సాక్షాత్తు జగన్మోహన్ రెడ్డి గారినే జైలుకు పంపించి మా నాయకులందరినీ రోడ్ల మీద ఈడ్చుకెళ్లి లోపలికేసేటువంటి మాకెట్లుంటుందండి శక్తి? ఇది దీనికి కూడా సమాధానం చెప్పాలి కదా మీరు. నేను హోమం చేస్తేనే నా మీద కేసు పెట్టినారు. ఇది కదా మీ పరిస్థితి, మీ బలం అది కదా.
సింగాల్ ఈవో సింగాల్ బదిలీ అయ్యారు.
మేకలు బలవుతున్నాయి, బలవుతున్నాయి.
చైర్మన్ గా
ఎందుకు బలి చేసినారు అని మీరు చెప్పాలా? సింగాల్ని ఎందుకు బలి చేసినారు?
అంటే సిబిఐ ఇచ్చినటువంటి ఆ 14 పేజీల లేఖ ఆధారంగానే చర్యలు తీసుకున్నామని ప్రభుత్వం అంటారు.
ప్రభుత్వం ఇంకా చెప్పలా, ప్రకటన ఇవ్వాల మాట. అక్కడున్నటువంటి కుమ్ములాటల ఫలితంగా సింగాలను బదిలీ చేశారే తప్ప, కుమ్ములాటలు తారాస్థాయిలో ఉన్నాయి కాబట్టి టీటీడీలో సింగాలను బదిలీ చేశారే తప్ప, సిట్ నివేదిక ఇవ్వటం మూలంగా సింగాలను బదిలీ చేసినట్టుగా ఉసుకుమంటే ప్రెస్ మీట్లలో మాట్లాడేటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులు, కనీసం చంద్రబాబు గారు మాట్లాడకపోతే పోయినారులేండి, ఆయన ఎవరు దేవాదాయ శాఖ మంత్రి కూడా మాట్లాడలేకపోయినారు అనుకోండి, ఒకరన్నా మాట్లాడాలి కదా, ఎందుకు మాట్లాడడం లేదు చెప్పండి మీరు. దానితోడు ఆయన TV5లో అమూర్తి ఒక చర్చ కూడా పెట్టాడు. ఏమని? సింగాల్ని ఎలా పంపిస్తారండి, ఆయనకున్నటువంటి బలమెంత, కేంద్ర ప్రభుత్వంలో మొత్తం నార్త్ ఇండియాలో ఏ రకమైనటువంటి సంకేతం పోతుంది, ఇది కూటమా అన్నాడు, కూటమా కోటరీనా అని. అక్కసు భరించలేక కూటమి ప్రభుత్వం మీద కూడా కూటమే కోటరియా అని అనగలిగే స్థాయికి బిఆర్ నాయుడు వెళ్ళగలిగినాడు అంటే కొండ మీద జరిగేటువంటి తతంగాలు ఏ స్థాయిలో ఉన్నాయి అన్నదానికి ఇంతకంటే ఉదాహరణ మరొకటి ఉన్నదా?
మీరు అదే భయంతోనే హోమం చేశారని చెప్పారు సార్. బిఆర్ నాయుడు గారు మీరు భయంతోనే హోమం చేయించారు
ఏం భయం, నాకేం భయమండి?
ఆయన చెప్పింది మాట సార్.
ఏమన్నారు ఉంటా?
అదే సార్, భయంతోనే అంటే ఎక్కడైతే
మృత్యుంజయ హోమం చేశారు.
టీటీడీలో ఈ నెయ్యి సంబంధించి కల్తీ వ్యవహారంలో ఆయన పైకి ఎక్కడ వస్తుంది అనేది ఒకటి భయం. రెండోది ఆయన చావు కూడా దీంతోనే ఇది అవుతుంది.
ఏం పర్వాలేదు, నేను అటు పట్టించుకోనులేండి, నేను చచ్చిపోతానని.
ఆయన చచ్చిపోయే భయం ఆయనకు ఉంది కాబట్టి ఈ మృత్యుంజయ హోమం.